మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను బలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
డివి గారు, శాసన మండలిలో నిన్న లోకేష్ గారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ గతంలో జరిగిన అరాచకాలన్నిటి మీద ఆయన సీరియస్గా మాట్లాడటం మనం చూసాం. శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానిస్తే మేము కామ్గా కూర్చోవాలా, చూస్తూ ఊరుకోవాలా అని చెప్పి కొంత బాధ, ఆవేదన కనిపిస్తుంది. వాళ్ళ మీద కొంత ఆగ్రహంతో మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈరోజు అంబటి రాంబాబు గారు ట్వీట్ చేశారు సార్, మీ తల్లిని అవమానించినట్టు నిరూపిస్తే గనక నేను రాజకీయాల నుంచి నిష్క్రమిస్తాను, బేషరతుగా క్షమాపణ చెప్తాను అని చెప్పి ఆయన ట్వీట్ పెట్టారు. ఎలా చూడాలి దీన్ని మనం?
నిన్న కౌన్సిల్లో లోకేష్ ఫైర్ అవ్వటం, ఇవాళ అంబటి రాంబాబు ఈ విధమైనటువంటి కామెంట్స్ చేయటం, ఇదేంటంటే ఇప్పుడు నారా భువనేశ్వరిని, చంద్రబాబుని, లోకేష్ని అసభ్యంగా మాట్లాడింది వాస్తవమా కాదా? ఆ రోజు సభలో ఎవరెవరు ఏం మాట్లాడారు? ఆ రోజు మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు అంత ఆవేదన పడాల్సిన అవసరం ఏంటి? అసలు ఈ సభలో నేను అడుగు పెట్టనని భీషణ ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఏంటి?
అవును.
తర్వాత ఆయన ప్రెస్ మీట్లో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఏంటి ఈ పరిణామాలన్నీ చూస్తే సభకు వెలుపల అసలు సెషన్స్ జరగక ముందే వల్లభనేని వంశీ మాటలు, ఆ తర్వాత మళ్ళీ వల్లభనేని వంశీ క్షమాపణ కూడా చెప్పాడు. మీకు గుర్తుండే ఉంటుంది.
అవును
ఇది భువనేశ్వర్ గారి పట్ల నేను అనరాని మాటలు అన్నాను, నేను ఇప్పుడు క్షమాపణ చెబుతున్నాను, ఎన్టీఆర్ కుమార్తె మనం వంశీ మా కామెంట్స్ ఇవాళ వీడియోలు ఉన్నాయి.
అవును.
అది ఇప్పుడు ఆ రోజు చంద్రబాబును అవమానిస్తూ లోకేష్ని, నారా భువనేశ్వర్ని ఉద్దేశించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన కామెంట్స్, లేకపోతే కొడాలి నాని, లేకపోతే అంబటి రాంబాబు వీళ్ళ యొక్క అవహేళన, ఇది రోజా వాళ్ళ యొక్క ఎద్దేవా, ఆ పరిణామాలన్నీ తీసుకున్నట్లయితే చూసినట్లయితే ఈరోజు అంబటి రాంబాబు ఏంటి ఉలిక్కి పడుతున్నాడు? నిరూపిస్తే క్షమాపణ చెప్తాను అంటే అది రికార్డులలోకి వెళ్ళని వ్యాఖ్యలు. అదేంటి మైక్లో వచ్చినటువంటి వ్యాఖ్యలు కావు, చిట్చాట్లో చేసినటువంటి వ్యాఖ్యలు కొన్ని మైక్లో వచ్చాయి, కొన్ని ఆఫ్ the record ఉన్నాయి.
కావు.
వాటిని కొన్నింటిని రికార్డుల నుంచి తొలగించారు. ఇప్పుడు తర్వాత మీ ప్రభుత్వం ఉంది, ఎన్ని రికార్డుల్లో ఉంచారు, ఎన్ని రికార్డుల్లో తొలగించారు, అది అన్నీ బయటకు వస్తాయి.
ఓకే.
ఇప్పుడు నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తాను అని అంబటి రాంబాబు వ్యాఖ్యలు ఎటు రాజకీయ సన్యాసమే?
<laughs>
కొత్తగా ఇంకా ఆయన సన్యాసం తీసుకోవాల్సిన అవసరం ఏంటి?
అవును.
భవిష్యత్తులో రాంబాబు మళ్ళీ గెలుస్తాడన్న ఆశలు ఉన్నాయా?
ఎంతోమంది రాజకీయ సన్యాసం ప్రకటించారు, వాళ్ళల్లో ఇతను కూడా ఒకడు.
ఒకడు.
ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు మాజీ మంత్రి, అటు రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో పనిచేశాడు, కిరణ్ రోసయ్య క్యాబినెట్లో ఉన్నాడు, జగన్ క్యాబినెట్లో ఉన్నాడు, రెవెన్యూ శాఖే ఆయన ఎక్కువ చేసింది కూడా.
అవును.
అతనే ప్రత్యక్ష రాజకీయాలు గుడ్ బై చెప్పేశాడు. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ధర్మాన ప్రసాదరావు లాంటి సీనియర్ అసలు జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ని నమ్ముకుంటే నడవదు అని ప్రత్యక్ష రాజకీయాలు గుడ్ బై చెప్పిన వాళ్ళల్లో ఆళ్ల నాని మాజీ ఉప ముఖ్యమంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి, ఆయనకి ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది.
క్లియర్. అవును. అవును.
ధర్మాన ప్రసాదరావు అంటే వయసు అయిపోయింది, ఆళ్ల నాని వయసు ఎంత? ఏలూరు ఆళ్ల నాని నేను ప్రత్యక్ష రాజకీయాలు గుడ్ బై అన్నాడు.
అవును.
ఎందుకని? ఇంకా ఇది వట్టిపోయిన గొడ్డు, ఇంకా దీన్ని పట్టుకుని మనం పాడి రాదు.
ఇక ప్రజలు ఈ పార్టీని నమ్మే పరిస్థితి లేదు అని అర్థమైపోయింది.
ఇదేంటి ఊడు ఊడగొట్టినా నాగలి వైఎస్ఆర్ కాంగ్రెస్. ఇవాళ నాయకుల దృష్టిలో అందరూ ఎవరికి వాళ్ళు వేరే పార్టీల్లోకి చేరిపోతున్నారు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు అంబటి రాంబాబు కూడా కాడి కింద పడేశాడా ఈ ట్వీట్ ద్వారా? ఎందుకంటే ఇవాళ అతని వాయిస్ తప్ప ఇంకెవరి వాయిస్ అక్కడ వినపడని పరిస్థితి. అతని మాటలు కూడా జగన్ ఫిక్స్ చేస్తూ మాట్లాడుతున్నాడు. మొన్న ఏదో ఒక వీడియో కూడా చూసాం, అసలు అది ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తుంది. తప్పులు చేశాం కాబట్టే ఓడిపోయాం అన్నాడు.
అంబటి రాంబాబు గారా?
మేము గతంలో చాలా తప్పులు చేశాము అందుకే ఓడిపోయాము అని అతనే అన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ తప్పులను అతనే అంగీకరించాడు. ఇప్పుడు ఇవాళ ఇతను జగన్మోహన్ రెడ్డి తరఫున వాయిస్ ఆఫ్ వైసీపీ జగన్ అద్దె మైకుగా అంబటి రాంబాబు మాటలు జగన్ని పైకి తెచ్చేటందుక జగన్ ఇంకా తొక్కేసేటందుకు అర్థం కావట్లేదు. ఈ ట్వీట్ కూడా
కానీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది తమ పార్టీ నాయకుల్ని కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు, వాళ్ళు కొంచెం బూస్టప్ ఇస్తున్నాడు, నెక్స్ట్ వచ్చేది మనమే, మనం గట్టిగా పనిచేయాలని చెప్తున్నప్పుడు కూడా ఇట్లా కాడి కింద పడేసే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు నాయకులు?
జమిలి ఎన్నికలు వస్తున్నాయి అంటాడు. అంటే ఏంటి, ఏదో రకంగా ఇవాళ వెంటిలేటర్ పై ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆక్సిజన్ ఎక్కించడం కోసం చాలా తాపత్రయపడుతున్నాడు. కానీ అది మృత కళేబరంగా మారితే నువ్వు ఎంత ఆక్సిజన్ ఎక్కిస్తే ఏం లాభం? ఇప్పుడు దాన్ని ఎవరు చంపేశారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక జీవచ్ఛవంగా ఎందుకు మారిందంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని జీవచ్ఛవం చేశాడు. సభకు వెళ్లకుండా గైర్హాజరవ్వటం పొలిటికల్ సూయిసైడ్ కదా.
అవును.
అసెంబ్లీకి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోవటం ఒక రాజకీయ ఆత్మహత్య. అంటే ఏంటి, కొద్దో గొప్ప ఉన్న ప్రాణాన్ని జగనే పీక నొక్కేస్తున్నాడు అన్నమాట.
ఇప్పుడు కౌన్సిల్లో ఇవాళ కొంత రసవత్తరంగా జరుగుతోంది. అక్కడ బొత్స సత్యనారాయణ, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీలు, వైసీపీ వాళ్ళు అక్కడ బడ్జెట్ని విమర్శించడం, రెసిస్ట్ చేయటం, బాయ్కాట్ చేయటం. అదే నువ్వు కూడా ఇవాళ పదకొండు మంది ఎమ్మెల్యేలు జగన్ అసెంబ్లీకి వెళ్తే ఇవాళ అసెంబ్లీ ఎలా ఉంటుంది?
అవును.
అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి తనతో పాటు ఈ మొత్తం ఈ తనను నమ్ముకున్న నాయకులు ఎవరికీ కూడా భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు.
అవును. కాదు సార్, పదకొండు స్థానాలు ఇచ్చారు, ప్రజా తీర్పు అది, దాన్ని ఎందుకు గౌరవించలేకపోతున్నారు జగన్ గారు?
ఇప్పుడు ఇవాళ షర్మిల ఒకటే మాట అంది. నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టారు. అసెంబ్లీకి వెళ్లకుండా ఇంట్లో ఫ్యాబ్రికేటెడ్ ప్రెస్ మీట్స్ పెట్టడం ఒక తప్పు. ఏది అది వీడియో రికార్డింగ్లు వదలటం, తనకు నచ్చినటువంటి జర్నలిస్టులనే పిలిపించుకోవటం, వాళ్ళతో చెప్పిన ప్రశ్నలే అడిగించుకోవటం. ఎవరో ఒక ప్రశ్న అడగ చెప్పని ప్రశ్న అడిగాడు. ఏమని? సార్ మరి మీ చెల్లెలు ఇలా అంటోంది అన్నాడు. మా చెల్లెల గురించి ఇక్కడ ప్రస్తుతం అన్నాడు. మా సిస్టర్ గురించి మాట్లాడబాకండి అన్నాడు. అంటే ఏంటి, ఏం మాట్లాడాలో జర్నలిస్టులకు ఆయనే చెప్తాడా? ఇంకా అది one point seven percent party, అది ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ అన్నాడు.
అవును, అసలు దాన్ని గుర్తించడమే వేస్ట్ అన్నట్టు మాట్లాడారు.
ఇప్పుడు ఆమె ఏమంటుంది షర్మిల, నాది ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ అన్నావు, నీ సిగ్నిఫికెన్స్ ఏది అని అడిగింది. ఇప్పుడు అసెంబ్లీలో నీ సిగ్నిఫికెన్స్ ఏది, నీకు నాకు తేడా ఏంటి అని అడుగు. ఇప్పుడు నాకు వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వచ్చి ఒక సీట్ లేక నేను అసెంబ్లీకి వెళ్ళలేకపోతున్నాను, నా వాయిస్ బయట వినిపిస్తున్నాను, సభలో నా వాయిస్ వినిపించడానికి ప్రజలు అవకాశం ఇవ్వలేదు.
ఇవ్వలా.
నీకు థర్టీ ఎయిట్ పర్సెంట్ ఓట్లు వేశారంటున్నావు కదా, పదకొండు మందిని గెలిపించారు కదా, ఏది నీ సిగ్నిఫికెన్స్ అని షర్మిల అంటుంది. అంటే అన్నా చెల్లెళ్ళు ఇద్దరు నువ్వు ఇన్సిగ్నిఫికెంట్ అంటే నువ్వు ఇన్సిగ్నిఫికెంట్ అనుకుంటున్నారు. ఉనికి లేని పార్టీలుగా మారిన పరిస్థితుల్లో నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమన్నారు, ఈ విప్లు, ఈ చీఫ్ విప్లు వీళ్ళందరూ కలిసినప్పుడు ప్రతిపక్షం లేదు, ప్రతిపక్షం రాదు, కాబట్టి మనమే ప్రతిపక్షంగా పనిచేయాలి, ప్రజల సమస్యలను మీరే ప్రస్తావించాలి, మంత్రుల నుంచి జవాబులు రాబట్టండి అని అటు ప్రతిపక్ష పాత్ర కూడా
అవును, రాబట్టాలి, మనమే పోషించాలి, తప్పదు ఇంకా.
జనసేన, బీజేపీ ఇవే పోషిస్తాయా, తెలుగుదేశమే? అంటే అసలు జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఇచ్చిన స్పేస్ను కూడా వాడుకోలేని పరిస్థితి.
ఓకే.
పదకొండు సీట్లలో గెలిపిస్తే నాకు పదకొండు అవసరం లేదంటాడు. అసెంబ్లీకి వెళ్ళకపోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డి
సార్, ఇప్పుడు ఈ పది మంది ఎమ్మెల్యేలు కూడా రాకపోతే, జగన్మోహన్ రెడ్డి రానీయకపోతే అసెంబ్లీకి ఏంటి సార్, వాళ్ళలో కూడా ఒక అసంతృప్తి బయలుదేరి పార్టీలు మారే అవకాశం లేకపోలేదా?
మరి అంతే కదా. ఇప్పుడు వెళ్ళకపోతే బై ఎలక్షన్స్ వస్తాయి, ఇప్పుడు అరవై వర్కింగ్ డేస్కో ఏమో ఈయన గైర్హాజరై వాళ్ళను కూడా గైర్హాజరు చేయించితే ఇప్పటికి నాలుగు రోజులు, మొన్న ఒక ఐదు రోజులు, తొమ్మిది రోజులు, అంతకుముందు ప్రమాణ స్వీకారాలు ఒక రెండు రోజులు, పదకొండు రోజులు దానికి వెళ్ళారు. ఆ తర్వాత గైర్హాజరయ్యారు. ఇప్పుడు తొమ్మిది పది రోజులు అవుతుంది. ఇంకా యాభై రోజులు కనుక ఇలాగే ఈయన వెళ్ళలేదనుకో, మొత్తం అందరి సభ్యత్వాలు రద్దు. ఇప్పుడు ఇవాళ స్పీకర్
సైన్ సైన్లు పెట్టేసి హాజరు మమ అనిపించేస్తే అది చెల్లుబాటు అవుతుంది, మనకి అనర్హత వేటు పట్ట పడదు అని చెప్పి అంటున్నారు కొంతమంది.
సైన్ ఎవరు పెడతారు? సభకెళ్ళి పెట్టాల్సిందే కదా.
సైన్ పెడతారు, అక్కడ కూర్చోరంట, సీట్లో కూర్చోకుండా సైన్ పెట్టి వచ్చేస్తారంట.
అంటే సైన్ వీళ్ళ ఛాంబర్కి వచ్చుద్దా రికార్డులు? ఇప్పుడు అది స్పీకర్ యొక్క విచక్షణ అధికారం.
ఎస్,
స్పీకరు మీ సిగ్నేచర్స్ని నా దగ్గరే పెట్టమన్నాడు అనుకో, ఏం జరుగుద్ది మరి?
రావాల్సిందే చచ్చినట్టు.
సభలో కూర్చోకుండా నేను సంతకం పెట్టి వెళ్తానంటే నీ జీతాలు ఎవరు ఇస్తారు? ఇదేలా ఇస్తారు? అది స్పీకర్ యొక్క డిస్క్రిమినేటరీ పవర్స్. నీ పట్ల సద్భావం ఉంటే ఓకే అంటాడు, నీకు హెల్త్ పాయింట్స్ అంటే ఓకే అంటాడు. లేదు ఆయన మొండిగా తిరస్కరించాడు అనుకో, సభ్యత్వాలు రద్దయితే ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వస్తే ఆమె అంటోంది కదా షర్మిల, సభకెళ్ళకపోతే ఇదే అజెండాగా ప్రజల్లోకి వెళ్ళు. ఏది నేను అసెంబ్లీ బాయ్కాట్ చేస్తున్నాను, అందుకు రాజీనామా చేసి మళ్ళీ కంటెస్ట్ చేస్తున్నానని ప్రజామోదం పొందు. ఈ పదకొండు సభ సభ్యత్వాలకు రాజీనామా చేయండి, అసెంబ్లీ బాయ్కాట్ అనే అజెండాతో మళ్ళీ కంటెస్ట్ చేయండి. ప్రజలు కనుక మీకు ఓట్లేస్తే మీరు గెలిచినట్టు.
సార్, ఇప్పుడు ఈ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన బాయ్కాట్ చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తే పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు షర్మిల గారు ఇద్దరు నిలబడితే ఏంటి సార్ పరిస్థితి?
షర్మిల గన్ షాట్ గెలుస్తుంది కదా.
అంతే అంటారా?
ఎందుకంటే అంతకుముందు అతను ముఖ్యమంత్రి, అతని చేతిలో అధికారం ఉంది, అతను మళ్ళా గెలుస్తాడన్న ఆశలు ఉన్నాయి. ఆయనే చెప్పాడు కదా, why not one seventy five అన్నాడు కదా, మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడన్న భ్రమంలో వేశారు ఆ ఓట్లు. ఇప్పుడేంటి, పదకొండు స్థానాల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంత బలహీన పడ్డప్పుడు ఓటర్లు కూడా బలమైన వ్యక్తినే నెత్తిన పెట్టుకుంటారు కానీ బలహీనుడిని ఎందుకు నెత్తిన పెట్టుకుంటారు?
పులివెందుల ప్రజలు కూడా ఆలోచన చేస్తారు.
పులివెందుల్లో డిపాజిట్లు పోతాయి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రాజీనామా చేసి కనుక మళ్ళీ కంటెస్ట్ చేస్తే పులివెందుల్లో జగన్కి డిపాజిట్ పోతుంది.
ఓకే,
అంతటి ఘోర అవమానం ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. ఏది ఇవాళ సినిమా మారిపోయిన నేపథ్యంలో ప్రజలేంటి కర్రుగాల్చి వాత పెడతారు. నిన్ను గెలిపించి మేం పంపిస్తే నువ్వు తిరస్కరిస్తే అది ఎవరిని తిరస్కరించినట్టు?
ఎస్,
పులివెందుల మ్యాండేట్ని తిరస్కరించాడు.
ఎస్
పులివెందుల ప్రజా తీర్పును అతను ఇవాళ అవహేళన చేస్తున్నాడు అనమాట.
యా
ఇప్పుడు దీని అంతటికీ కూడా కారణం జగన్. జగన్కి అతను తన గుంత తను తవ్వుకోవటం అంటే ఆ గుంత తవ్వే అవకాశం కూడా ఎవరు ఎవరికి ఇవ్వడు.
<laughs> ఆయనే తోకుంటాడు. ఓకే సార్, చూద్దాం. ఆయన అరవై రోజుల పాటు వరుసగా వెళ్ళకపోతే అనర్హత వేటు పడుతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం అయితే ఉంది. నిజంగా అది జరిగితే మీరు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ షర్మిల నెగ్గే అవకాశమే లేకపోలేదు. చూద్దాం సార్ పరిణామాలు ఎట్లా ఉంటాయి అన్నది. Thank you very much గారు.
నమస్తే.